ఈరోజు మన సమ్మక్క సారక్క జాతర రేపు అనగా 28వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు మన రామకృష్ణాపూర్ మందమర్రి ఏరియా ఆర్కేవనే గని దగ్గరలో ఉన్న సమ్మక్క సారక్క జాతర జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు ఆర్కేవనే దగ్గర ఆన్వాయితీగా ఏదైతే వస్తుందో కంకవనం అనేది మీ అందరికీ తెలుసు. ఇక్కడ నుంచి ఈరోజు మన పండగ స్టార్ట్ అవుతుంది. అతి ప్రాచీనమైన ఈ వన జాతర మన మందమర్రి ఏరియాలో 1986 సంవత్సరం స్టార్ట్ అయింది. సుమారుగా 40 సంవత్సరాల నుంచి ఇక్కడ మనం జరుపుకుంటున్నాం. అందులో ఆనవాయితీ భాగంగా మన మేడారం నుంచి ఇక్కడికి కొయ్యదొరలు వచ్చారు, కొయ్య పూజారులు. ఆ పూజారులు వచ్చి ఇక్కడ ఈ కంకవనం ఇక్కడ నుంచి తీసుకొని అమ్మవారి గద్దెల దగ్గర తీసుకెళ్ళి అక్కడ ప్రతిష్ఠించిన తర్వాత రేపు సారలమ్మ రేపు ఈవినింగ్ సాయంత్రం 4:30కి సుమారుగా అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. సారలమ్మ గద్దెల మీదకి వస్తారు. పగిడిద్దిరాజు గోవిందరాజు గారు రేపు ఈవినింగ్ సుమారుగా 4:30 గంటల నుంచి 8:30 మధ్యలో పెద్ద మొత్తంలో ఇక్కడ వచ్చి ఆ రోజుతో పాటు అదేవిధంగా 29వ తారీఖు రోజున సమ్మక్క జాతర ఆ రోజు సుమారుగా ఈ సాయంత్రం 4:30 గంటలకు అమ్మవారు వస్తారు. 30వ తారీఖు మీ అందరికీ తెలుసు. తర్వాత 31వ తారీఖు తిరిగి వనంలోకి వెళ్తారు. ఇది మనకు ఆనవాయితీగా వచ్చే పెద్ద జాతర కాబట్టి చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు.